Welcome to my YouTube channel. First time కనుక చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అనేది నొక్కండి. సో ఖచ్చితంగా లైక్ చేసుకోరి ఈ వీడియో చాలామందికి. ఇది వైజాగ్ రోడ్ల పైన ఆటోలో మేము వెళ్తున్నాం. సో ఇది వైజాగ్ సైడ్ వ్యూ. సో మేము ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారా? వైజాగ్లోని ఋషికొండ బీచ్కి వెళ్దామని ఆటో మాట్లాడుకోవడం జరిగింది. ఆటోలో మేము వెళ్ళడం అనేది కూడా జరుగుతుంది. సో ఇది ఆటోకు సంబంధించినటువంటి వ్యూ. అంటే ఆటో జర్నీ చాలా బాగుంది. సో వైజాగ్లో వచ్చేసి ఇది ఋషికొండ బీచ్కి సంబంధించి ఆ చుట్టుపక్కల ఏరియా. సో ఇది స్టార్టింగ్ పాయింట్ ఋషికొండ బీచ్. అగో పైన ఇల్లు కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి మనకు బీచ్ అనేది కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ఖచ్చితంగా వైజాగ్ వెళ్తే ఋషికొండ బీచ్ని ఖచ్చితంగా చేయండి. సో ఇదంతా షాపింగ్స్. సో పిల్లలు కానీ ఏమైనా కొనుక్కోవాలంటే సో ఇక్కడ టూరిస్టులు వస్తారు కాబట్టి మంచి మంచి క్యాప్లు, కళ్ళద్దాలు, సో అంటే చాలా రకాలైనటువంటి వస్తువులు అనేవి ఇక్కడ ఉండడం జరుగుతుంది. సో ఇది బీచ్కి వెళ్ళే పక్కపంటి దారి. సో ఇక్కడ నుంచి మనం ఇక్కడ మామిడి పండ్లు కూడా బాగా అమ్ముతారు, కానీ ఒకరు తినకూరు, ఒకరు ఒకరు. సో ఇది బీచ్ యొక్క ఇన్నర్ వ్యూ. సో మేము దూరంకి వచ్చి బీచ్ని చూడడం అనేది జరిగింది. సో ఈ బీచ్ క్లీన్ అంటే క్లీన్, ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక గుట్ట పైన వైఎస్ జగన్ గారిది గెస్ట్ హౌస్ ఉంటుంది అక్కడ. కాబట్టి ఏంటంటే ఈ బీచ్ మంచి క్లీన్గా ఉంచారు. సో ఇది వచ్చేసి ఏంటంటే బీచ్ పక్కన వచ్చేసి ఒక హ్యాట్, ఇక్కడ చేపలు పట్టేటువంటి వాళ్ళు మీరు గమనించవచ్చు, వాళ్ళు వలలు వేసుకొని ఇక్కడ పడుకోవడం అనేది జరిగింది. సో రాత్రిపూట వీళ్ళు చేపలకు వెళ్తారంట. సో ఇది టైం ల్యాప్స్ షార్ట్స్, చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఎంజాయ్ చేయండి. అయితే మేము ఇక్కడ దీనిపైన కూర్చోవడం జరిగింది. కూర్చొని సముద్రాన్ని చూడడం జరిగింది. మంచి వండర్ఫుల్ ఫీలింగ్. ఇది టైం ల్యాప్స్ షార్ట్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి బాగా చూడండి. స్లో మోషన్ షార్ట్స్ ఇవి. వాళ్ళు మా వాళ్ళు సముద్రంలో ఆడుతూ ఉన్నప్పుడు మేము దీన్ని షూట్ జరిగింది. సో వాళ్ళ ఆనందానికి అవధులే లేవు. సో అంటే చాలా అంటే చాలా బాగుంది. ఆ ఫీలింగ్ అనేది ఎక్స్పీరియన్స్ చేయలేము. సో ఖచ్చితంగా మీరు కూడా మీ ఫ్యామిలీ తోటి వైజాగ్ వెళ్తే ఋషికొండ బీచ్కి మాత్రం వెళ్ళారు, ఎందుకంటే మంచి క్లీన్ అండ్ క్లీన్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేటువంటి టూరిస్టులు కూడా చాలా బాగుంటారు. సో ఇక్కడ మా పిల్లలు బీచ్లో బాగా ఆడడం జరిగింది. నేను బీచ్ బయట ఉండి నేను చూడడం జరిగింది వాళ్ళ అబ్జర్వేషన్. ఎందుకంటే పక్కనే లగేజ్ ఉంది కదా, సో అందరూ పోయి బీచ్లో ఆడితే లగేజ్ కనుక మిస్ అయిపోయిందంటే ఇక వైజాగ్ నుంచి రావడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని అవుతుంది. సో అందుకే వాళ్ళు ఆడుతుంటే నేను బయట ఉండి తీయడం జరిగింది. మా పెద్ద పాప, చిన్న పాప ఇద్దరు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేయడం జరిగింది బీచ్లో. ఇంకొంతసేపు ఉంటామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కానీ మేమే ఆడినంతసేపు ఆడినాం. తర్వాత వచ్చేసి ఏంటంటే బయటికి రావడం అనేది జరిగింది. సో ఇది స్లో మోషన్ షార్ట్స్. మా పక్క పంట ఒక ఆయన బ్యాగ్ వేసుకొని చూసింది కదా, సో వాళ్ళ మిస్సెస్ కూడా ఏంటంటే ఆమె బాగా ఆడుతుంది. ఆడు కొంచెం లోపలికి ఆమె భయపడుతుంది. వాళ్ళ హస్బెండ్ ఏమో వెళ్ళు వెళ్ళు అంటుండు. ఇది ఫుల్ టైమ్ లాప్ షార్ట్స్.
చూడండి ఒకసారి బీచ్కి సంబంధించింది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోరి, కొత్త వాళ్ళు అయితే లైక్ చేయరి, పాత వాళ్ళు అయితే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయరి. చాలా అంటే చాలా మంచి వీడియో ఇది. సో ఇది మేము సముద్రం ఒడ్డున నిలబడడం జరిగింది. సముద్రం ఒడ్డున నిలబడి ఆ సముద్రం అలల చప్పుడుతోటి మేము ఈ వీడియో షూట్ చేయడం జరిగింది. ఇదంతా సముద్రం మధ్యలో ఒక గుట్ట లెక్క ఉంటుంది. ఆ గుట్ట లెక్క కొంచెం లోపడుకోవచ్చు, సముద్రంలో చూడొచ్చు. సో వీళ్ళు అలసిపోవడం జరిగింది, అక్కడ కూర్చోవడం జరిగింది. నేను పిలవడం అనేది కూడా జరిగింది వీళ్ళను. అంటే చాలా ఒక మంచి అద్భుతమైనటువంటి ఫీలింగ్ ప్రతి ఒక్కరికి సముద్రాన్ని దగ్గర నుంచి చూస్తున్నప్పుడు. ఇది సముద్రం యొక్క సౌండ్ కావచ్చు, అలల చప్పుడు, మంచి క్లీన్ వాటర్. జీవితంలో ఎంతకంటే ఎక్కువ ఏం కావాలి? మనం ఎక్కువ స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు ఫ్యామిలీతో వెళ్తే అది మన అసలైన లైఫ్గా కనిపిస్తుంది. ఒడ్డు, తీరం అవన్నీ సముద్రం చూస్తే అది మంచి ఫీలింగ్. సో లైఫ్లో ఎప్పుడైనా మీకు అవకాశం వస్తే ఖచ్చితంగా వెళ్ళండి ఫ్యామిలీతోటి. వెళ్ళి ఏం చేయండి అని అంటే ఆ సముద్రం పక్కన కొంతసేపు గడిగినా మనకు ఫుల్ రీఛార్జ్ అనేది కూడా అవుతుంది బాడీ. నా గ్యారంటీ, ఖచ్చితంగా వెళ్ళండి. ఇంకా సముద్రానికి సంబంధించినటువంటి కొన్ని షార్ట్స్ అనేవి తీయడం జరిగింది. సో వాటిని కూడా బాగా ఎంజాయ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. టైం ల్యాబ్ షార్ట్స్ ఇవి చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, నాకు చాలా నచ్చినాయి. సో ఇవి స్లో మోషన్లో మేము సముద్రాన్ని తీయడం జరిగింది. ఆ అలలు అసలు ఈ వీడియో చూస్తుంటే కంటే లైవ్లో ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. సో మా మిస్సెస్ ఏం చేసిందనంటే ఇక్కడ సముద్రం ఒడ్డున ఏదో తనకు నచ్చినట్టుగా ఏదో ఒక లవ్ షేప్ వేసేసి ఇక్కడ రాయడం అనేది జరిగింది. సో ఆమె కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సముద్రం ఒక దిక్కు ఇసుక, తర్వాత ఇంకో దిక్కు రాత, అక్కడి నుంచి సముద్రం, ఆ ఫీలింగ్ అనేది ఏంటంటే చాలా బాగుంటుంది. సో ప్రత్యేకంగా ఆ రోజు ఏంటంటే మా మ్యారేజ్ డే తెల్లారి. సో ఇక్కడ వెళ్ళడం జరిగింది. పెద్ద పాప ఆడుకోవడం అనేది జరిగింది. ఇక్కడ వీళ్ళు ఆడుకోవడం అక్కడ ఆడుకుంటారు. సో ఇది సముద్రానికి సంబంధించినటువంటి మరో వ్యూ. అద్భుతం అంటే ఇది చాలా బాగా ఉంది. సో ముఖ్యంగా కెమెరా కూడా బాగా చెప్పొచ్చు, షార్ట్స్ అన్నీ చాలా బాగా వచ్చినాయి. ప్రత్యేకంగా నేను వీళ్ళందరూ ఎంజాయ్ చేస్తారు, నేనేమో కెమెరా పట్టుకొని ఏం చేస్తున్నా అంటే నేను అన్నీ చూస్తున్నా. మా పిల్లల్ని వచ్చేసి సముద్రం పక్క పొంటి నడుచుకుంటూ రామని చెప్పిన. ఎందుకనంటే ఒక 10 years తర్వాత ఎట్లా ఉంటుందో తెలియదు, కానీ వాళ్ళ చైల్డ్హుడ్కి సంబంధించి ప్రతి ఒక్క మెమరీ అందించాలనేది నా తాపత్రయం. ఎందుకంటే నా టైంలో నేను సరిగ్గా ఎంజాయ్ చేయలేదు, కానీ ఆ పిల్లలు బాగా ఎంజాయ్ చేయాలనేదే నా యొక్క కాన్సెప్ట్. సో ఇది గుట్ట మీద అందరూ నిలబడడం జరిగింది, చూస్తూ ఉండడం జరిగింది. ఇదంతా చుట్టుపక్కల ఇది సముద్రానికి సంబంధించినటువంటి మరొక వ్యూ. అంటే మెయిన్గా సముద్రాన్ని నేను ఫోకస్ చేయడం జరిగింది. ఈ సముద్రం పక్క పొంటి వీళ్ళు నడుచుకుంటూ రావడం, సరదా సరదాగా నేను దాన్ని వీడియో తీయడం, ఇదే నా పనిగా అయిపోయింది. సో ఇది చివరిగా దీనికి సంబంధించినటువంటిది మేము ఒక ఫోటో కూడా తీసుకోవడం జరిగింది బ్యాక్ సైడ్లో. అయితే ఇక్కడ ఏం గమనించినామనంటే చాలామంది టూరిస్టులు వస్తారు, సముద్రాన్ని చూస్తారు. కానీ అందరూ ఏం చేస్తారు అంటే ప్లాస్టిక్ బాటిల్స్, చెత్త అదంతా పట్టుకొస్తారు కదా, అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ సముద్రం దగ్గరనే వేసిపోతారు. సో దీనివల్ల ఏమైపోతుందని అంటే నేచర్గా ఉన్నటువంటి పొల్యూషన్ మనమే ఖరాబ్ చేస్తున్నట్టు. సో అందుకే ఎవరు కూడా సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, చెత్త కానీ, మనం తిన్నటువంటి వాటర్ ప్లేట్స్ కానీ ఎవరు కూడా అక్కడ పడేయకండి. సో ఇది వాళ్ళు క్లీన్ చేస్తుర్రు. సో మళ్ళీ రిటర్న్ వచ్చేసి ఏంటంటే మళ్ళీ మేము ఇక్కడ స్టాప్ రావడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటిది ఉంది కదా, ఇదే గీతం యూనివర్సిటీ, ఏపీలో చాలా ఫేమస్. ఈ ఋషికొండ బీచ్ నుంచి మనం మళ్ళీ వైజాగ్ వెళ్ళాలంటే దానికి సంబంధించిన ఇంకా కొన్ని ఫోటోలు ఇక్కడ ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ అనేది చేసుకోరి. నెక్స్ట్ మరిన్ని మంచి వీడియోలు అందించడానికి ఇంకా వైజాగ్కి సంబంధించినటువంటి కొన్ని వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా తొందరలోనే అప్లోడ్ అనేది చేస్తాను. సో ఫస్ట్ టైం కనుక చూస్తే ఏంటంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి.